మొదటగా మనం దీంట్లో గణపతి ఆరాధన చేసుకుంటాం. ఆ తర్వాత ప్రథమ ఆవరణ అయినటువంటి ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఇందులో ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, ఈ ఎనిమిది లింగాలని కూడా అష్టదిక్పాలకులు అని అంటాం. ఇక రెండవ ఆవరణ బ్రహ్మ విష్ణు మహేశ్వర రూప త్రిశూలేశ్వరులు. ఇక మూడవ ఆవరణ తాండవేశ్వరులు. నాలుగవ ఆవరణ అష్టగణపతులు. గణపతి, వీరభద్రుడు, క్షేత్రపాలకుడు, నందీశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, దుర్గా, కాళి, షణ్ముఖుడు. ఐదవ ఆవరణ జలాది అష్టమూర్తులు. భవాయ జలమూర్తి, సర్వాయ క్షితిమూర్తి, రుద్రాయ తేజోమూర్తి, ఉగ్రాయ వాయుమూర్తి, భీమాయ ఆకాశమూర్తి, మహాదేవాయ సోమమూర్తి, పశుపతి యజమానమూర్తి, ఈశానాయ అర్కమూర్తి. ఇక ఆరవ ఆవరణ ఏకాదశ రుద్రులు. భీమ, శంభు, గిరీశ, అజైకపాద, అహిర్బుధ్న్య, పినాకి, విశాంపతి, స్థాను, భువనాదీశ, కపాలి, అపరాజిత. ఇక ఏడవ ఆవరణ సద్యోజాతాది పంచబ్రహ్మలు. తత్పురుషమూర్తి, అఘోరమూర్తి, సద్యోజాతమూర్తి, వామదేవమూర్తి, ఈశానమూర్తి. ఇక ఎనిమిదవ ఆవరణ షట్తారకలు. తొమ్మిదవ ఆవరణ దక్షిణామూర్తి. పదవ ఆవరణ మహాత్రిపుర సుందరి. పదకొండవ ఆవరణ మహాలింగేశ్వరుడు. ఇంత మహాలింగార్చన పూజా ఫలితం అంతా కూడా మనకి ఉత్తరం వైపు ఉండేటువంటి నందీశ్వర చండీశ్వరుల్ని ఆరాధించడం వలన మనకి ఈ ఫలితం దక్కుతుంది.
కాశీనాథం నమామి.